అందరికీ నమస్తే అండి. దేశ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గత వారం రోజుల నుంచి కూడా ఏ క్షణం ఏం జరుగుద్దో తెలియట్లా. సరిహద్దుల్లో అండ్ పీఓకేలో ఉగ్రవాదులు వందలాది మంది మకాం వేశారు. భారత సైన్యానికి వాళ్ళు ఉన్నట్టు పసిగట్టినప్పటికీ వాళ్ళ మీద సైనిక చర్యకు దిగడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. సో మరోవైపు పాకిస్తాన్ మేము యుద్ధానికి సిద్ధమే, కానీ అణ్వాస్త్రాలతో కూడా యుద్ధం చేసేస్తాం, మా దగ్గర ఉన్న అణ్వాస్త్రాలన్నీ ఇండియా మీద ప్రయోగిస్తాం అని వాళ్ళు చెప్తున్నారు. పాకిస్తాన్ పరిస్థితి బాగోనప్పటికీ వాళ్ళు అయితే మాత్రం యుద్ధానికి వెనుకడుగు వేసే పరిస్థితి లేదు. మాటల యుద్ధం తీవ్రంగా జరుగుతోంది. ప్రతీకార చర్యలు ఉన్నాయి, ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, మాటల యుద్ధాలు ఉన్నాయి. అన్ని రకాలుగాను ఒకరినొకరు డిఫెన్స్లోకి నెట్టుకుంటున్నారు. మరోవైపు సరిహద్దుల్లో నిబంధనలకు విరుద్ధంగా పాకిస్తాన్ కూడా కాల్పులు జరుపుతుంది. వరుసగా 4 రోజుల పాటు జరిగింది. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన దేశానికి సంబంధించిన అంశం. నాకు తెలిసి ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా సరే యుద్ధం వస్తుందా లేదా, తీవ్రవాదులను మన సైనికులు పట్టుకుంటారా లేదా, తీవ్రవాదులను మట్టు పెడతారా లేదా అనే చర్చ జరుగుతుంది కదా. ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా సరే అదే చర్చ జరుగుతుంది. అయితే నాకు తెలిసినంత వరకు సోషల్ మీడియా పైత్యం ఒక ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంతకన్నా ఇంకా సోషల్ మీడియా దిగజారదు, ఇంతకన్నా ఇంకా దరిద్రగొట్టు పైత్యం రాదు అనుకున్న ప్రతిసారి కూడా సోషల్ మీడియా అంటే నా బాధ ఏంటంటే సోషల్ మీడియా అనేది మనిషి ఆలోచనను శాసిస్తుందండి. అది నాకు బాధ అనిపిస్తుంది. అందుకే నేను అన్నిసార్లు ఎడ్యుకేట్ చేయాల్సి వస్తుంది, అన్నిసార్లు నేను చెప్పాల్సి వస్తుంది. సోషల్ మీడియాని సోషల్ మీడియాగానే చూడాలి, ఇది ఫేక్. అసలు అందులో చూసిన అన్నీ కూడా మనం నమ్మకూడదు. దాన్ని మనం జస్ట్ ఆలోచిస్తే చాలు. మనకున్న కామన్ సెన్స్, మనకున్న logical mind, just common sense అండి, ఏమీ సబ్జెక్ట్ అక్కర్లేదండి. జస్ట్ సామాజిక స్పృహ, సామాజిక పరిజ్ఞానం ఉంటే చాలండి వస్తున్న మెసేజ్లు నిజమా అబద్ధమా తెలియడానికి. యుద్ధం నేపథ్యంలో ఇప్పుడు ఎందుకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ విపరీతంగా ఫేక్. ఇప్పుడు మీరు పక్కన ఒక ఫోటో చూడండి, ఒక ఫోటో జస్ట్ సరదా చూడండి. ఉగ్రదాడికి పాల్పడిన ఒకరిని ప్రాణంతో పట్టుకున్నారు మన హిందుస్థాన్ ఆర్మీ, ఎవరి హస్తం ఉన్నదన్నది విచారిస్తున్న ఆర్మీ అని నాకు మన సబ్స్క్రైబర్ ఒక ఆయన పెట్టాడు. ఆ వీడియోని మన సబ్స్క్రైబర్ పెట్టి, అన్న ఇది నిజమా కాదా శ్రీనివాస్ అన్న, ఇది ఫేకా ఒరిజినల్ ఒకసారి వీడియో చేయన్న అన్నాడు. నేను యాక్చువల్లీ ఇది చాలా గ్రూపుల్లో వచ్చింది ఈ వీడియో. ఒక గంట వ్యవధిలోనే దాదాపుగా నాకున్న, నేను ఒక 800 గ్రూపుల్లో నాకున్నాయి. నేను యాక్టివ్గా ఒక 300 గ్రూపులు చూస్తూనే ఉంటా మన ఛానల్ నెంబరు. సో నాకు తెలిసి ఒక 50-60 గ్రూపుల్లో వచ్చేసింది ఒక గంట వ్యవధిలో. Forward, fast forward, fast forward, నిజం నిజం నిజమని నమ్మేస్తున్నారు. చాలామంది కూడా నాకు కూడా పెట్టి నిజమా కాదని అడుగుతున్నారు. సో నేను అసలు ఇది చూసి ఆశ్చర్యపోయా.
అరే దీన్ని కూడా నిజమో కాదో తెలుసుకోలేని దశలో మన యువత ఉందా? ఇది యువత కామన్ సెన్స్ని ప్రశ్నించాల్సిన అంశం. ఇది ఒక వీడియో, ఈ వీడియో వస్తే ఇది నిజమో కాదో తెలుసుకోలేని స్థితిలో యువత ఉందా? ఉందా? అంత దిగజారిపోయిందా మన దేశ యువత? నాలెడ్జ్ లేదా? కామన్ సెన్స్ లేదా? ఒక ఉగ్రవాది దొరికితే పట్టి మంచం మీద పెట్టి కొడతారండి. పక్కన ఫోటో చూడండి, వాడు ఒక ఉగ్రవాదంట, ఆర్మీకి దొరికాడంట, పట్టి మంచం మీద పెట్టి కొడుతున్నారు. యాక్చువల్ ఆ వీడియో కూడా నేను చూసా. ఆ వీడియోలో ఏం చేస్తున్నారంటే ఒక నిమిషం 50 సెకండ్లు ఉంది ఆ వీడియో. అందులో ఏం చేస్తున్నారంటే వాడంట ఉగ్రవాదంట, ఆయన్ని పట్టి మంచం మీద పడుకోబెట్టి బోర్లా పడుకోబెట్టి వెనక విమానం మూత మోగిస్తున్నారనమాట డిక్కీ మీద. సో అది పట్టుకొని అన్న ఇది నిజమా, అన్న ఇది నిజమా. సో ఇక్కడ నేను మేబీ తెలియని వాళ్ళ కోసం, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా, ఒక ఉగ్రవాది దొరికినప్పుడు అంత బహిరంగంగా అలా విచారించరు. సాధారణంగా దొంగతనం చేసినోడు దొరికితేనే, ఒక సాధారణ ఖైదీ, ఒక సాధారణ దొంగతనం చేసినోడో ఇంకే కేసు ఉన్నోడో దొరికితేనే ఏం చేస్తారు పోలీసులు? రహస్య గదిలోకి తీసుకెళ్ళి విచారిస్తారు. మొబైల్తో షూట్ చేయరు, మొబైల్తో వీడియో తీయరు కదా. ఒక సాధారణ ఖైదీని అలా విచారిస్తున్నప్పుడు, ఒక దొంగతనం, ఒక హత్య కేసుని అలా విచారిస్తున్నప్పుడు, ఒక ఉగ్రవాదండి అలా ఎందుకు విచారిస్తారు? అది ఎందుకు నిజమని నమ్ముతారు? అది నిజమా కాదా అనే డౌట్ ఎందుకు పడతారు? అది ఫేక్ అంతే. అది చూసిన వెంటనే ఫేక్ అని నమ్మాలి. అదే లాజిక్, అదే కామన్ సెన్స్. ఆ కామన్ సెన్స్ అందరిలో ఉండాలి. సోషల్ మీడియాని మీ మైండ్ సోషల్ మీడియాకు అమ్ముడుపోవద్దు, సోషల్ మీడియాకి తాకట్టు పెట్టొద్దు. సోషల్ మీడియా అనేది మీ కంట్రోల్లో ఉండాలి. నిజమో కాదో మీకు మీరు డిసైడ్ అవ్వాలి. సెన్స్ ఉండాలి, ఆ సెన్స్ ఉండాలి, ఆ స్మెల్ వచ్చేయాలి. ఒక ఉగ్రవాదిని అలా ఎవడైనా విచారిస్తాడా? పట్టి మంచం మీద పెట్టి కొడతారా? ఎవరైనా వీడియోలు తీస్తారా? ఏ చట్టం ఒప్పుకోదు, దేశం ఒప్పుకోదు అసలు. నిజంగా ఉగ్రవాది దొరికితే వాడిని ఏం చేస్తారు? ఫస్ట్ కాల్చిపడేస్తారు. లేదు వాళ్ళ దగ్గర నుంచి సమాచారం కావాలి అనుకుంటే ప్రాణంతో దొరికితే, సాధారణంగా ఉగ్రవాదులను ఎందుకు కాలుస్తారంటే వాళ్ళు లొంగరు, ప్రాణాలతో దొరకరు, పారిపోయే ప్రయత్నం చేస్తారు, లేదా ప్రతిఘటిస్తారు, లేదా వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్గా చేసుకుంటారు కాబట్టి వీళ్ళు చంపేస్తారు. లేదు వాడు ప్రాణంతో దొరికితే ఏం చేస్తారు తెలుసా? అత్యంత భద్రత నడుమ, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్, అత్యంత కట్టుదిట్టమైన భద్రత నడుమ, అతని చుట్టూ ఉన్న ఒక 20 మంది 30 మంది ఆర్మీ వాళ్ళు ఉన్నా ఎవరి దగ్గర మొబైల్ ఉండదు. అత్యంత పకడ్బందీగా తీసుకొచ్చి ఒక డార్క్ రూమ్లో బంధిస్తారు. అందులో కేవలం ఫింగర్ ప్రింట్ యాక్సెస్ అండ్ ఉన్న అధికారులే లోపలికి వెళ్తారు. Finger print access and face identification ఉన్న అధికారులే లోపలికి వెళ్తారు వితౌట్ ఎనీ మొబైల్. వెళ్ళి అతని దగ్గర అతన్ని విచారిస్తారు, అతని దగ్గర నుంచి సమాచారం రాబెడతారు. రాబెట్టినంత రాబెట్టి ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి కోర్టుకు అప్పచెప్పి అతన్ని నిర్మాణ ఖైదీగా ఏదో చేస్తారు. అతను ఖైదీగా ఉన్నా సరే డార్క్ సెల్లోనే వేస్తారు, పూర్తి పకడ్బందీగా ఉంటారు. అతని దగ్గర కనీసం మొబైల్ అనేది అతని దగ్గర దరిదాపుల్లోకి వెళ్ళకూడదు, జామర్లు ఆన్లో ఉంటాయి చుట్టూ కూడా. సో ఎంత పకడ్బందీగా ఉంటుందో తెలుసా నిజంగా ఉగ్రవాదుల విచారణ.
అంత సింపుల్గా ఉంటుందా? వాడు దొరికితే వాడిని వెనక నుంచి కొడతారా? కాదు కదా, అది జరగదు కదా. సినిమాల్లో చూడట్లేదా ఉగ్రవాదుల విచారణ ఎంత పకడ్బందీగా ఉంటుందా? సో మొబైల్లో వాడిని కొడుతుంటే వాడేమో అమ్మ అమ్మ అదేడో ఏడుస్తుంటాడు. ఉగ్రవాదులు అలా ఏడుస్తారు, వాళ్ళు ఎంత మొండిదారిపోయి ఉంటారు, వాళ్ళు ఎంత సైలెంట్గా ఉంటారు. సో వీళ్ళేమో వెనక నుంచి కొడుతున్నారు, వాడేమో ఓ ఓ ఓ అని అరుస్తున్నాడు. అదంతా ఇంపాసిబుల్, అది జరగదు. సో ఇటువంటి ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఇటువంటి సెన్సిటివ్ జరుగుతున్నప్పుడు, ఇటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఫేక్స్ ఎక్కువ వస్తాయి. మీకు వచ్చే 100 మెసేజ్ల్లో 98, 99 మెసేజ్లు ఫేకే ఉంటాయి. అది నిజమో కాదో తెలుసుకునే కామన్ సెన్స్ ఉన్నప్పుడే యువత బాగుపడతారు అంటాను నేను. బాగుపడాలంటే కామన్ సెన్స్తో ఆలోచించాలి, తెలుసుకోవాలన్నమాట. Thank you.